ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి విధానాలు, మనం పడుతున్నటువంటి బాధలు, వాటికి పరిష్కార మార్గాలు ఏరికోరి తెచ్చుకున్నటువంటి telangana రాష్ట్రంలో 10 సంవత్సరాలు ఇదే బాధపడ్డాం. ఏం చెప్పాడు telangana లో? మొత్తం మారిపోతుంది telangana రాష్ట్రం వస్తే అని చెప్పేసి అన్నాడు. మనం telangana తెచ్చుకున్నాం, కానీ telangana తెచ్చుకొని 10 సంవత్సరాలు పరిపాలన చేసినప్పుడు కనీసం షెడ్యూల్ పర్సన్లో ఉండేటటువంటి జీవోని సవరించకుండా కాలయాపన చేస్తూ ఒక నిరంకుశ పాలనకి ఈరోజు పరిపాలించినటువంటి కేసీఆర్ గారిని చూసాం. విసుగు చెంది ఈ కేసీఆర్ గారి పాలనకి మనం అంతం చెప్పి ఏరి కోరి తెచ్చుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ పాలనలో కూడా కార్మికుల సమస్యలు తీరుతాయని చెప్పేసి చూస్తే ఉన్న సమస్యలు తీరకపోగా కొత్త సమస్యలు తీసుకొచ్చి పెడుతున్నాడు కాంగ్రెస్ ప్రభుత్వం. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వమేమో రోజు రోజుకి మతం పేరుతో, కులం పేరుతో, ప్రాంతం పేరుతో కార్మికుల్ని విభజించి పాలించు అనేటటువంటి సామెతతో ఈ రోజు మొత్తం కూడా కార్మిక వర్గాన్ని విచ్ఛిన్నం చేస్తుంది. మహిళల మీద దాడులు, కార్మికుల మీద దాడులు, రైతుల మీద దాడులు, ఈ రోజు ఎక్కడ చూసినా కూడా అనేక హింసాత్మక సంఘటనలకు పాల్పడుతూ మనం బ్రిటిష్ వారి కాలంలో ఎదిరించి పోరాడి తెచ్చుకున్నటువంటి కార్మిక చట్టాన్ని కూడా ఈ రోజు లేకుండా చేసి 4 లేబర్ కోడ్లుగా చేసి కార్మికుల్ని కట్టు బానిసలుగా చేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. సమిష్టి బేరసారాలు అనేటటువంటి హక్కు లేదు, కనీస వేతనాలు అడిగేటటువంటి హక్కు లేదు. ఈ రోజు కాంట్రాక్ట్ సిస్టమ్ తీసుకొచ్చి ఈ రోజు తుమ్మితే ఊడిపోయే ముక్కులాగా మనందరినీ చూస్తున్నారు. కనీస వేతనం లేదు, చట్టబద్ధమైనటువంటి సౌకర్యాలు లేవు. ఈ రోజు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచేటటువంటి పరిస్థితి లేదు. నాకంటే ముందు మాట్లాడినటువంటి వక్త చెప్పారు మల్లికార్జున అన్న, ఒక 6 వస్తువులకి 2021లో ఎంత అవుతుంది, ఇప్పుడు ఎంత అవుతుందని చెప్పేసి చూసినప్పుడు 130% రేట్లు పెరిగినాయి. మరి ఎవరికైనా బలిసినోడికైనా అదే రేటు, బక్క చిక్కినోడికైనా అదే రేటు, కార్మికుడికైనా కూడా మార్కెట్లో అదే రేటు. మరి ఎవరైనా ఆలోచిస్తున్నారా ఈ పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు పెంచాలి అని చెప్పేసి? పెంచకపోగా ఉన్నటువంటి చట్టాలని రద్దు చేసేటటువంటి పని చేస్తుంది. ఈ రాష్ట్రంలో 1,20,00,000 మంది కార్మికులుంటే ఈ telangana, ఉత్తర telangana లో దాదాపు 7 లక్షల మంది బీడీ కార్మికులు ఉన్నారు. దాదాపు 45 నియోజకవర్గాలలో బీడీ వర్కర్స్ ఉన్నారు. గెలుపు ఓటమిని నిర్దేశించేటటువంటి శక్తి బీడీ వర్కర్స్ ఉంది. కానీ ఈ రోజు ఎన్నికలప్పుడు ఏం చేస్తున్నారంటే వాళ్ళకి ఏదో భిక్ష వేసినట్టుగా మీకు ఏమిస్తాం, వృద్ధిస్తాం అని చెప్పేసి ఓట్లల్లో వాళ్ళ ఓట్లని దండుకోవడం కోసం ఇట్లాంటి జిమ్మిక్కులు చేస్తున్నారు. కానీ చూస్తే బీడీ పరిశ్రమ కూడా షెడ్యూల్ పరిశ్రమలోనే ఉంది. కనీస వేతనాలు సవరించకుండా ప్రభుత్వం కాలయాపన చేసింది. ఆ కాలయాపనని కంటిన్యూ చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకోసమే ఈ కాలయాపనకి స్వస్తి పలకకపోతే నీకు స్వస్తి పలకాల్సి వస్తుందని చెప్పేసి మనం హెచ్చరిక చేయాల్సినటువంటి అవసరం ఉంది. కార్మిక వర్గ ప్రయోజనాల్ని కాపాడుతామని చెప్పేసి ప్రమాణం చేసినటువంటి ఈ నాయకులు కనీసం ఈ డిపార్ట్మెంట్ కి, కార్మిక శాఖకి మంత్రి లేనటువంటి పరిస్థితి. ఇట్లాంటి దిక్కుతోచని పరిస్థితిలో కార్మిక వర్గం ఉంది. ఇట్లాంటి అన్యాయాలు సహిస్తూ ఊరుకోదని చెప్పేసి సిఐటి చెప్తుంది. ఏదైతే మనం పెట్టినటువంటి డిమాండ్ ఉన్నాయో అది పీస్ వర్క్ రేటు రద్దు కావచ్చు, పని గంటలు కావచ్చు, కాంట్రాక్ట్ కార్మికుల పర్మనెంట్ కావచ్చు, ఇవన్నీ సమస్యలు కూడా పరిష్కారం చేయడం కోసం సంబంధిత గడువు పెట్టి ఆ గడువు లోపల సమస్య పరిష్కారం చేయకపోతే ఈ పోరాటాలు ఉధృతం చేస్తాం, మరింత ఉధృతం చేస్తాం. జరగబోయేటటువంటి పరిణామాలకి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు బాధ్యత వహించాల్సి వస్తుందని చెప్పేసి హెచ్చరిక చేస్తున్నాం. అడగంది అమ్మైనా పెట్టదని చెప్పేసి అంటున్నారు. అడిగిన ఈ ప్రభుత్వాలు పెట్టట్లేదు. కాబట్టి మనం ఏం చేయాలంటే తిరుగుబాటు తప్ప ఇంకొకటి లేదు. తిరుగుబాటు చేస్తేనే మనకు జరుగుబాటు జరుగుతుంది. కాబట్టి ఆ రకంగా రాబోయేటటువంటి భవిష్యత్తు కార్యాచరణలో మనమంతా భాగస్వాములై మన డిమాండ్లను సాధించుకోవడం కోసం మీరందరూ ఐక్యంగా ఉద్యమించాలని చెప్పేసి తెలియజేస్తూ సెలవు.